అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ ఏడో తేదీన ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా రెండు గ్రహణాలు ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి వాటి ప్రభావం కూడా మనుషులపైన పడలేదు. కాని ఈ సెప్టెంబర్ ఏడో తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాసుల పైన ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది, గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి, ఇలాంటి ఆసక్తికర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమశ్శివాయ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి సమయంలో ఉదయం పదికు రెండు నిమిషాలు నిమిషాల నుండి చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదో తేదీన తెల్లవారు జామున అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. సుమారు మూడున్నర గంటల పాటు గ్రహణ సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం మధ్యాహ్నం ఒకటికు మూడు నిమిషాలు నిమిషాల నుండి సూతక కాలం మొదలవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ చంద్రగ్రహణానికి ముందే మీరు వండిన ఆహారం పైన గడ్డిని కానీ రెండు తులసి ఆకులను కానీ వేసుకోవాలి. తద్వారా ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే నిల్వ ఉన్న ఆహార పదార్థాల పైన తప్పనిసరిగా గరికను కానీ తులసి ఆకులను కానీ పెట్టుకోండి. గ్రహణం ఏర్పడడానికి ముందే భోజనం చేసేయాలి. ఈ గ్రహణ సమయంలో వంటగదిలో ఎలాంటి పనులు చేయకూడదు. మరీ ముఖ్యంగా గ్రహణ సమయంలో వంటగదిలో ఆహారాన్ని వండకూడదు. సెప్టెంబర్ ఏడవ తేదీన మధ్యాహ్నం నుండే ఆలయ తలుపులన్నీ మూసేస్తారు. ఎలాంటి పూజ కార్యక్రమాలను నిర్వహించరు. ఇక చంద్రగ్రహణం ప్రారంభం కాకముందే మీ పూజ గదిని మూసేయండి. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని చిత్రపటాలను ముట్టుకోకూడదు. ఈ గ్రహణ సమయంలో పదునైన వస్తువులను కూడా ముట్టుకోకూడదు. అలాగే చెట్లను కూడా తాకకూడదు. ఇక సెప్టెంబర్ ఏడవ తేదీన ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం నుండే సూతక కాలం ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం నుండి ఎలాంటి దూర ప్రయాణాలను పెట్టుకోకండి. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో మీ కుటుంబంలో గొడవలు జరగకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండదు. కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిపైనైనా కోపం తెచ్చుకుంటే రాబోయే పదిహేను రోజుల పాటు చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి.
ఇక ఈ గ్రహణ సమయంలో భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో బట్టలు ఉతకకూడదు. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి దోషాలు లేకుండా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన మాంసానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఇక మనలో చాలా మంది ఆడవారు రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణ సమయంలో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం అంటే సెప్టెంబర్ ఐదవ తేదీన సోమవారం నాడు తెల్లవారు జామున నిద్రలేచి ముందుగా గ్రహణ స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఉదయం తలస్నానం చేసి తర్వాతే ఆహారాన్ని తినాలి. మన హిందూ సంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తర్వాత నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. నదీ స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. అలాగే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించాలి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయట పడాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు పూజించే తులసి మొక్కను గంగాజలంతో శుద్ధి చేసుకొని తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేని వారు పసుపు నీటితో శుద్ధి చేసుకోవచ్చు. ఇక మనలో చాలామంది నరదిష్టి దోషాలు తొలగించుకోవడానికి ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకోవడం లేదా దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అలాంటివారు గ్రహణం పూర్తయిన తర్వాత అంటే సెప్టెంబర్ ఐదవ తేదీన సోమవారం నాడు ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ శక్తి అలాగే దిష్టి యంత్రాలకున్న శక్తి ఈ గ్రహణ సమయంలో నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత కొత్త గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు. గర్భిణీలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గ్రహణానికి ముందు పట్టు స్నానం అలాగే గ్రహణం తర్వాత విడుపు స్నానం ఖచ్చితంగా ఆచరించాలి. కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది. అయితే కొన్ని రాసుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు.
ఆ రాశులు ఏమిటంటే కుంభరాశి, మకర రాశి, మీన రాశి, సింహరాశి, కన్యారాశి మరియు తులారాశి. ఈ ఆరు రాశుల వారు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ ఆరు రాశుల వారు మాత్రం సెప్టెంబర్ ఏడవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంటలోపే భోజనం చేసేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అయితే సాయంత్రం ఏడు గంటల లోపు పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణాన్ని చూడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే గ్రహణ దోషం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ ఐదవ తేదీన సోమవారం నాడు మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. ముఖ్యంగా బట్టలను దానం చేయడం లేదా ఆహారాన్ని దానం చేయడం వల్ల గ్రహణ దోషం ఏర్పడకుండా ఉంటుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్లి దైవ దర్శనం చేసుకోండి. అసలు ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయా అంటే క్షీరసాగ మదనం జరిగినప్పుడు ఆ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టే సమయంలో ఒక రాక్షసుడైన రాహువు అమృతాన్ని దొంగలించి ఆ అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తాడు. ఇది గమనించిన విష్ణుమూర్తి రాహువు శిరస్సును ఖండిస్తాడు. అప్పటి నుండి రాహువు చంద్రుడిని అలాగే సూర్యుడిని మింగడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పటి నుండి సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయని మన పండితులు వివరిస్తున్నారు. చంద్రగ్రహణ సమయంలో ఇలాంటి నియమాలను పాటించడం ద్వారా గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమఃశివాయ.